హండ్రెడ్ పర్సెంట్ బాయ్కాట్ చేయడమే కరెక్ట్ అన్న. నా ఒపీనియన్కి వస్తే హండ్రెడ్ పర్సెంట్ బాయ్కాట్ చేయాలి. ఎందుకంటే మన తెలుగు సినిమాని వాళ్ళు చూడనప్పుడు, మన తెలుగు సినిమాని వాళ్ళు పట్టించుకున్నప్పుడు, మన తెలుగు సినిమాని వాళ్ళు రానున్నప్పుడు మన కన్నడ సినిమాని మనం ఎందుకు చూడాలి, మనం ఎందుకు రానివ్వాలి ఇక్కడికి? అంటే వాళ్ళవైనా సినిమాలు మన సినిమాలు కదా. అంటే వాళ్ళకే భాష మీద గౌరవం ఉందా, ఆత్మీయత ఉందా? మనకు లేదా? మనకు ఆత్మాభిమానం అనేది లేదా? తెలుగుడికి ఆత్మ అభిమానం లేదా?
రీసెంట్ గా కూడా కాంతారా టూ ఏదైతే ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగిందో ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో రిషబ్ శెట్టి కన్నడంలో మాట్లాడాడు, తెలుగులో మాట్లాడలేదు. కానీ తమిళనాడు వెళ్ళినప్పుడు తమిళ్లో మాట్లాడాడు, వేరే చోటకి వెళ్ళినప్పుడు వేరే లాంగ్వేజ్ మాట్లాడాడు. తెలుగుకు వచ్చినప్పుడు ఎందుకు ఇలా ప్రవర్తించారని చెప్పి ఒక ట్రోల్ అవుతుంది. దాని గురించి నువ్వేం చెప్తావు?
అదే కదా, ఇదంతా మనం తెలుగు వాళ్ళు చేసుకున్నది. ఎందుకంటే ఎలా సినిమా ఎలా ఉన్నా ఏంటి, మన భాషని ఎలా పట్టించుకోకపోయినా పర్వాలేదు, మన సినిమా చూసేస్తున్నారు కదా అని చెప్పేసి వాళ్ళకి ఒక ధీమా వచ్చేసింది. అందుకే వీళ్ళకి ఎలా ఉన్నా ఓకే పర్వాలేదు చూసేస్తారులే అన్న ధీమా వాళ్ళది. అందుకోసమే వాళ్ళు తెలుగులో మాట్లాడలేదు. ఎందుకు ఆయన ఆయన అసలు తెలుగు రాదనుకో మేము కూడా పట్టించుకోము. ఇంత వన్లో తెలుగులో మాట్లాడారు కదా, ఆయన తెలుగు మాట్లాడి ఇప్పుడు టూలో వచ్చినప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు అంటే వాళ్ళ కన్నడలో అక్కడ కర్ణాటకలో వాళ్ళ తెలుగు భాషనే బాయ్కాట్ చేస్తున్నారు కాబట్టి ఈయన తెలుగులో మాట్లాడటానికి ఇక్కడ భయపడ్డాడు. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఎక్కడ ఆయన సినిమా చూడటం మానేస్తారు, ఇక్కడ తెలుగులో మాట్లాడతారనే భయంతో ఇక్కడ ఆయన తెలుగులో మాట్లాడలేదు.
అయితే ఇప్పుడు బాయ్కాట్ చేయడానికి ప్రధాన కారణం కింద సోషల్ మీడియాలో ట్రోల్స్ ఏంటంటే సంక్రాంతికి వస్తున్నాం కానీ, కల్కి కానీ, అండ్ గేమ్ చేంజర్ కానీ, అండ్ మెయిన్గా హరిహర వీరమల్లు, ఓజీ, ఈ రీసెంట్ డేస్లో గత పాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి రిలీజ్ అయిన ప్రతి సినిమాని కూడా కన్నడంలో వ్యతిరేకించారు. అక్కడ బ్లాక్ పెయింట్లు వేయడాలు, పోస్టర్లు చింపేయడాలు, థియేటర్ దగ్గర సెలబ్రేషన్ జరుగుతుంటే అవన్నీ కూడా ఆపేసి వాళ్ళని తరిమేయడం జరిగింది. రీసెంట్ గా ఓజీ సందర్భంలో బాగా ఎక్కువ జరిగినాయని మనం చెప్పుకోవచ్చు.
అవును,
అంటే అది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు వాళ్ళ సినిమా వచ్చినప్పుడు మన వాళ్ళు ఎలా యాక్సెప్టెన్సీ తీసుకోవాలంటారు?
అదే అన్న, మన సినిమానే వచ్చినప్పుడు ఏదైనా సరే వాళ్ళకి ఏంటంటే వాళ్ళ భాష మీద అంత గౌరవం ఉన్నప్పుడు ఎదురు భాష కూడా గౌరవించాలి కదా. ఇప్పుడు వాళ్ళ సినిమా వాళ్ళ భాష మీద అంత గౌరవం ఉన్నప్పుడు వాళ్ళ వేరే భాషలోకి వెళ్ళి వాళ్ళు ప్రమోట్ చేయకూడదు. మీరు వచ్చి ఇక్కడ సినిమా రిలీజ్ చేస్తున్నప్పుడు మా ఇక్కడ ఉన్న సినిమా మీరు అక్కడ ఎందుకు రిలీజ్ చేయనివారు, ఎందుకు అక్కడ ఎందుకు ఆపుతున్నారు? మీకు అంత భాష మీద మీకు అంత ఉంటే మీ కన్నడలో రిలీజ్ చేసుకోవచ్చు కదా. తెలుగు రిలీజ్ రిలీజ్ చేసిన పని ఏంటి? మీకు తెలుగు నచ్చినప్పుడు తెలుగు స్టేట్లో మాత్రం మీరు మీ ఇక్కడ సినిమా ఎలా రిలీజ్ చేస్తారు? ఇక్కడ మీరు ఎందుకు ఆశిస్తున్నారు? మీరు అక్కడ మీరు యాక్సెప్ట్ చేయనప్పుడు ఇక్కడ మీరు యాక్సెప్ట్ చేయడం కరెక్ట్ కాదు కదా.
అంటే చాలా మంది కూడా సోషల్ మీడియాలో కంపారిజన్ కూడా పెడుతున్నారు. మన తెలుగు సినిమా ఇండస్ట్రీ కలెక్షన్ అంటే ఒక భారీ బడ్జెట్ సినిమా ఏదైతే ఉందో ఆ సినిమా పార్కింగ్కి వచ్చిన కలెక్షన్స్ అంత ఉండదు వాళ్ళ మార్కెట్ అని చెప్తున్నారు. అంటే కన్నడం ఫిల్మ్ ఇండస్ట్రీ స్థాయి వేరు, తెలుగు సినిమా ఇండస్ట్రీ స్థాయి వేరు అని చెప్పి మాట్లాడుతున్నారు. మీ అభిప్రాయం ఏంటి దాని మీద?
అంతే కదా. ఇప్పుడు తెలుగు ఇప్పుడు మొన్నటి వరకు సౌత్ ఇండియా ఫిల్మ్ ఇండస్ట్రీ అంటే చాలా చులకనగా చూసేవారు. బాలీవుడ్ ఇండస్ట్రీ ఇండస్ట్రీ మొత్తం చాలా చీప్గా చూసేవారు మన ఇండస్ట్రీని నిజంగా ఒప్పుకుంటే. కానీ ఎప్పుడైతే మన తెలుగు స్టాండర్డ్స్ పెంచింది బాహుబలి, బాహుబలి నుంచి సౌత్ ఇండియా అంటేనే మొత్తం దేశం మొత్తం మారుమోగిపోయింది, సౌత్ ఇండియా వైపు చూడటం మొదలెట్టింది. అంత ప్రఖ్యాతి తెచ్చిన మన తెలుగు ఇండస్ట్రీని వాళ్ళు చిన్న చూడటం చాలా తప్పు కదా. ఇప్పుడు నిజంగానే అప్పటి నుంచి కూడా మన తెలుగు సినిమా అంటేనే ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అమ్మో వీళ్ళు వచ్చారంటే మంచి కంటెంట్తో వస్తున్నారు, మంచి యాక్టింగ్తో వస్తున్నారు, మంచి కలెక్షన్స్ వస్తాయి. వే- అంటే ప్రతి ఒక్కరు కూడా బాలీవుడ్ నుంచి సౌత్కి వస్తున్నారు ఇప్పుడు. ప్రతి మొన్నటి వరకు అసలు త- మన సౌత్ని ఎవరు పట్టించుకోలేదు. చాలా ప్రతి ఒక్కరు కూడా నేను ఆ సౌత్కి మేము వెళ్ళాం, మాకు అక్కడ అవసరం ఏంటి అని చాలా చిన్నగా చూసేవారు. కానీ ఇప్పుడు ఉన్న స్థి- పరిస్థితుల్లో ప్రతి ఒక్క బాలీవుడ్ యాక్టర్ కూడా, వాళ్ళు హీరోయిన్ అవని, సైడ్ యాక్టర్ అవని, ఒక మంచి పెద్ద హీరో అవని, విలన్ అవని, ప్రతి ఒక్కరు కూడా సౌత్ ఇండియాలో యాక్ట్ చేయాలి, అక్కడ మన మంచి లైఫ్ ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు అక్కడికి వస్తున్నారు. ఈ టైంలో మీరు సౌత్ ఇండియన్ మీరు భాష రకంగా వేరు వేరు చేసుకుంటే ఎలాగా? సౌత్ ఇండియా అంతా కలిసి ఒకలాగా ఉండాలి. మీరు అలా కాకుండా మీరు తెలుగు సినిమాని వేరు చేస్తే ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు సోషల్ మీడియాలో boycott kanthara అని ఏదైతే జరుగుతుందో దానికి కేవలం జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు మాత్రమే సపోర్ట్ చేయడం జరుగుతుంది. మిగిలిన వేరే వేరే అభిమానులు ఎవరైతే ఉన్నారో ప్రభాస్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ, అండ్ రామ్ చరణ్ కానీ, ఇంకా వేరే వేరే హీరోలు అందరి ఫ్యాన్స్ కూడా వ్యతిరేకిస్తున్నారు. అయితే ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ గారు రిషబ్ శెట్టికి ఉన్న ఆ ఫ్రెండ్షిప్ కారణంగా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ దానికి సపోర్ట్ చేస్తున్నారు. కాకపోతే మిగిలిన వాళ్ళందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. మరి ఇప్పుడు మీ అభిప్రాయం ఏంటి? ఖచ్చితంగా బాయ్కాట్ చేయాలా లేదా? మీ అభిప్రాయం ఏంటి దాని మీద?
ఇది హీరోకి ఫ్యాన్స్కు సంబంధించింది కాదు బ్రదర్. ఇది ఇది ఫ్యానిజం కాదు కదా. మన హీరో అయితే మనం మన ఫ్యాన్ రే మనం మనం వెళ్ళాలి అని కొట్టుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ ఫ్యాన్స్కి సంబంధం లేదు. ఇది తెలుగు ఆత్మాభిమానానికి సంబంధించిన విషయం. ఇది మనల్ని మన లాంగ్వేజ్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు. అక్కడ మన కలిసి చిరాకు పడుతున్నారు, వాళ్ళ రాడా కూడా ఇష్టపడట్లేదు. మీరు ఇక్కడ మన ఆత్మాభిమానానికి సంబంధించింది మనం కంపల్సరీ కౌంటర్ ఇవ్వాల్సిందే. అరే మీరు అక్కడంతలా చేసినప్పుడు మేమెంతలా చేయగలమని మనం చేసి చూపించాలి. మనం ఏ మనం బాయ్కాట్ చేస్తే, మనం వ్యతిరేకిస్తే అసలు అక్కడ ఎలా ఉంటుంది రియాక్షన్ చూపించాలి మనం.
ఉమ్.
అలా చూపించినప్పుడే ఇప్పుడు కర్ణాటకే కాదు వేరే వాడికి కూడా భయం పుట్టుకొస్తుంది.
ఒక్క మాటలో boycott kanthara మీద మీ అభిప్రాయం ఏంటి? తప్పా రైటా?
Hundred percent right brother, compulsory boycott చేయాలి. ఎందుకంటే ఇది సినిమాకి సంబంధించింది, ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన విషయం కాదు. ఇది తెలుగుడి ఆత్మాభిమానానికి సంబంధించిన విషయం ఇది.